హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ఈరోజు టిఫిన్ అయితేనేమో పునుగులు చేస్తున్నాను. ఇడ్లీ పిండి కొంచెం ఉంది, ఇడ్లీ పిండిలో గోధుమ పిండి కలిపేసి పునుగులు అయితే వేస్తున్నా. ఇందులో కొంచెం బియ్య పిండి కూడా కలుపుకోవచ్చు. బియ్య పిండి గోధుమ పిండి రెండు కలిపామంటే పునుగులు చాలా బాగుంటాయి. ఇడ్లీ పిండి దోశల పిండి ఇలాంటివి ఉన్నా లేకపోయినా కానీ మనం గోధుమ పిండి బియ్యం పిండి ఈ రెండు కలుపుకొని కూడా పునుగులు వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. వేడి వేడి పునుగులు కొన్ని తీసి హాట్ బాక్స్లో అయితే పెడతాను. మా అబ్బాయి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా తింటాడు వాడు. ఇందులోకైతే చట్నీ ఏం చేయట్లేదు, పచ్చిమిర్చి టమాటా రోటీ పచ్చడి చేశాను కదా, ఆ పచ్చడి అయితే ఉంది. ఇంకా పునుగుల కాంబినేషన్గా పచ్చిమిర్చి పచ్చడి అయితే చాలా బాగుంటుంది. అన్నంలోకేమో మనం కొంచెం గట్టిగా నూరుతాం కదా, అంటే మరీ లూజ్ లూజ్గా నీళ్ళు నీళ్ళుగా చేయంగా కొంచెం గట్టిగా ఉంటుందిగా, అదైతే అన్నంలో బాగుంటుంది. కానీ ఇలా పునుగుల్లోకి తినాలంటే మాత్రం అందులో కొంచెం వాటర్ కలిపేసి కొంచెం లూజ్ లూజ్గా ఉండేటట్టు చేసుకొని తింటే టేస్ట్ మాత్రం భలే ఉంటుంది అనుకోండి, చాలా బాగుంటుంది. ఈ మధ్య కొద్దిగా నీతులు చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు, వాటిని పాటించే వాళ్ళు మాత్రం చాలా తక్కువైపోయారు. ప్రతి ఒక్కళ్ళు అనుకోండి, ఇప్పుడు టచ్ ఫోన్లు వచ్చినాయి కదా, వాట్సాప్ స్టేటస్లో కానీ దేంట్లో ఒక దాంట్లో కానీ మంచి వాక్యాలు పెడతా ఉంటారు. ఇంకేముంది, ఎవరో పెడతారు, అవన్నీ కాపీ కొట్టేసి పెడతా ఉంటారు, అంతే కదా. అవి పాటిస్తున్నామో పాటించట్లేదా ఏ సంబంధం ఉండదు. ఎదుటి వాళ్ళకి చెప్పడానికి మాత్రం అలాంటి కొటేషన్లు పెడతా ఉంటారు. కానీ మనం పాటిస్తున్నామో మనం ఎలా ఉన్నామని ఎవ్వరూ ప్రశ్నించుకోరు. మనం ఎలా ఉంటున్నాం, మన బిహేవియర్ ఎలా ఉంటుంది, అవతల వాళ్ళతో మనం ఎలా మాట్లాడుతున్నాము, ఇవన్నీ తెలుసుకొని ఎదుటి వాళ్ళకి మనము ఏదైనా కొటేషన్ పెడితే బాగుంటుంది. కానీ అవన్నీ ఏమీ తెలుసుకోము. అప్పుడప్పుడు ఇంకొక డైలాగ్ వింటూ ఉంటాము, నా వైపు ఒక వేలు చూపిస్తే మీ వైపు 4 వేలు చూపిస్తాయి అని. 4 వేలు వాళ్ళ వైపుని ఎందుకు చూపిస్తాయండి? 4 వేలు మనం మడత పెట్టేసి ఒక ఏలు చూపిస్తూ ఉంటాము. 4 వేలు అవతల వైపు వాళ్ళకి ఎందుకు చూపిస్తాయి? ఏదో డైలాగులు వేస్తూ ఉంటారు. వాళ్ళు ఏదో అంటున్నారు, వీళ్ళు ఏదో అంటున్నారు, వాళ్ళు అలా చేస్తున్నారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు అని మనం పక్కన వాళ్ళని అంటూ ఉంటాము. ఇంకొక డైలాగు, దేవుడు ఉండాడు అన్నీ చూస్తూనే ఉంటాడు, వాళ్ళకి అలా జరిగిద్ది ఇలా జరిగిద్ది అంటారు. పక్కన వాళ్ళని మనం అనేటప్పుడు మనం కూడా చూసుకోవాలి కదా, మనం ఎలా ఉన్నాం, మన బిహేవియర్ ఎలా ఉంది, మనలో ఎటువంటి లోపాలు లేవా, మనం మంచి వాళ్ళమా చెడ్డ వాళ్ళమా అని మనల్ని మనం ఒక్కసారి ప్రశ్నించుకోవాలి. మనం మంచి వాళ్ళమై ఉండి ఎదుటి వాళ్ళని ఒక మాట అన్నా సరే పర్వాలేదు అనొచ్చు, ఒక మాట ఏం కాదు. కానీ మనలో అన్ని లోపాలు పెట్టుకొని పక్కన వాళ్ళని వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా వాళ్ళు అట్లా ఇట్లా అన్నాం అనుకోండి, ఇంకా అది ఎలా ఉంటుంది?
ఈ మధ్య ఇలాంటివి మాత్రం బాగా ఎక్కువైపోయినాయి అనుకోండి. అసలు నీతి వాక్యాలు మాత్రం భలే చెప్తూ ఉంటారు. వినేవాళ్ళుంటే ఎన్నైనా చెప్తూ ఉంటారు అనుకోండి. ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు ఎవరినైనా ఏదైనా అంటారు, ఏదైనా మాట్లాడతారు. ఒక 10 మందిలో పట్టుకొని ఒకళ్ళని ఒక మాట అంటారు, వాళ్ళు బాధపడతారు ఏమన్నా అనుకుంటారని కూడా లేకుండా అనేస్తారు. కానీ వాళ్ళని పొరపాటున ఎవరన్నా ఒక్క మాట అన్నారనుకోండి, ఇంకంతే, ఇంకా వాళ్ళు చచ్చారే, వాళ్ళ పని అయిపోయింది, ఇంకా అవుట్. దేవుడు పూజలు చేసే వాళ్ళు కూడా ఈ మధ్య బాగా ఎక్కువైపోయారు అనుకోండి. దేవుడు భక్తి పూజలు అబ్బబ్బ లెగిస్తే దేవుడు ధ్యానంలోనే ఉంటున్నారు. ఉదయం లేచారంటే స్నానాలు పూజలు ఇంక ఇదే ధ్యాసలో ఉంటారు. మనం ఉదయం కాసేపు దేవుడికి పూజ చేస్తే సరిపోయిద్దా? రోజంతా మనం ఎలా ఉంటున్నాం, మన బిహేవియర్ ఎలా ఉంటుంది, పక్కన వాళ్ళతో మనం ఎలా మసులుకుంటున్నాము, మన నడవడిక అనేది ఎలా ఉంటుంది, మన బిహేవియర్ మన పద్ధతి అనేది ఎలా ఉంటుంది, అవన్నీ కూడా తెలుసుకోవాలి కదా. ఇవన్నీ ఏమీ పట్టవనుకోండి. దేవుడు గుడికి వెళ్ళామా, పూజలు చేసామా, ఇంట్లో పూజలు చేసామా, అక్కడికి వెళ్ళామా, ఇక్కడికి వెళ్ళామా, భజనలు చేసామా, ఇంకా అంతేగాని తర్వాత మన లైఫ్ ఏంటి, మనం ఎలా ఉంటున్నాం, మన బిహేవియర్ ఎలా ఉంటుంది అనే ఆలోచన ఎవరికి ఉండదు. దైవభక్తిలోకి గనక మనం వెళ్ళామంటే మనల్ని ఒకళ్ళు వేలెత్తి చూపించే పరిస్థితి లేకుండా జీవించాలి మనం. అలా అయితేనే దేవుడి భక్తిలోకి వెళ్ళాలి. ఒక పని మనం చేస్తున్నామంటే ఎదుటి వాళ్ళకి ఆదర్శంగా ఉండాలి, కానీ ఎదుటి వాళ్ళు చీ అని చేదరించుకునే విధానంగా ఉండకూడదు. ఇలా చేస్తేనే మళ్ళీ ఇందాక చెప్పాను కదా, నీతి వాక్యాలు చెప్తూ ఉంటారు. ఏదో వస్తుంటారుగా ఎవరెవరో పెద్ద పెద్ద వేద పండితులు ఉంటారు, వాళ్ళు చెప్తుంటారు మంచి మాటలు, కొటేషన్లు చెప్తూ ఉంటారు. ఇంకా అవన్నీ స్టేటస్లో పెడతా ఉంటుంటారు. అవి మనం పాటిస్తున్నామా పాటించట్లేదని ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుంటే చాలు. మార్పు అనేది మన నుంచే రావాలండి. ఎవరో ఏదో చెప్తే దానివల్ల తెలుసుకొని మార్పు అనేది ఉండకూడదు. ముందు మనం మారామనుకోండి, పక్కన వాళ్ళు ఆటోమేటిక్గా మారుతూనే ఉంటారు. మన బిహేవియర్ బాగుంటే పక్కన వాళ్ళ బిహేవియర్ కూడా బాగానే ఉంటుంది. నవ్వుతా ఎదుటి వాళ్ళని పలకరించామనుకోండి, మనకు కూడా నవ్వుతానే సమాధానం చెబుతారు. మనం నవ్వుతా మాట్లాడినా మంచిగా ఉన్నా వల్గర్గా మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళని ఇంకా వదిలేయటమే, వాళ్ళ గురించి మనం పట్టించుకోకూడదు, ఇంకా వాళ్ళతో అసలు మాట్లాడకూడదు. అది ఎవరికో వర్తించదు. ఇలా చెప్తున్నా నాకు కూడా వర్తించుద్ది. నేను ఎదుటి వాళ్ళకి చెప్తున్నానంటే నా బిహేవియరు, నా పద్ధతి అన్నీ బాగుంటేనే ఎదుటి వాళ్ళకి చెప్పగలగాలి, లేకపోతే చెప్పలేము. ఒకళ్ళు మన వల్ల లాభం పొందినా పొందకపోయినా సరే మన వల్ల ఒకరికి నష్టం జరగకూడదు, ఒకళ్ళకి మన వల్ల చెడు అనేది జరగకూడదు. మంచి జరిగినా జరగకపోయినా ఇబ్బంది ఉండదు, కానీ చెడు అనేది చేయకుండా ఉంటే చాలు. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రతి ఒక్కరికి టచ్ ఫోన్లు ఉన్నాయి, అన్ని కొటేషన్లు వాట్సాప్లో యూట్యూబ్లో అన్నిట్లో పెడతా ఉన్నాం. అవన్నీ పెట్టి ఎదుటి వాళ్ళకి చెప్పే ముందు మనం కూడా పాటిస్తే మంచిది. అలా పాటించలేమనుకున్నప్పుడు చెప్పటం అనవసరం. ఇంకా జామకాయలు అయితే తీసుకొచ్చాము. జామకాయలు అయితే బయట పెడుతున్నాను. ఎప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టి కావాల్సిన 4 కాయలు తీసి బయట పెట్టడం అలా అయితే చేస్తాను. కాకపోతే కాయలు ఏంటంటే బాగా పచ్చిగా ఉన్నాయి. ఒకరోజు బయట ఉంచామనుకోండి పండుతాయి కదా, అందుకనే ఉంచాను.
ఈ రోజంతా బయట ఉంచుతాను. ఇంకా తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి రోజు 3 కాయలు కానీ 4 కాయలు కానీ బయట అయితే ఉంచుతాను. మరీ బాగా పండిపోయినాయి అనుకోండి తినాలనిపించదు, ఇలా కొంచెం పచ్చిగా ఉంటేనే తినాలనిపించిద్ది. ఇంకా హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. కొంచెం నిమ్మరసం పిండుకొని హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. ఉదయాన్నే వాటర్ తాగటం అలవాటు చేసుకోవాలి. నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అలా వాటర్ తాగుతున్నాను. టిఫిన్ టైం వాటర్ తాగటం అన్నీ ఒకేసారి అవుతుంది. ఒక్కోసారి ఉదయాన్నే అంట్లు కడిగాను అనుకోండి, వాటర్ తాగిన తర్వాత ఇంక పని ఉండట్లేదు, టిఫిన్ తినాల్సి వస్తుంది. ఇంకా అప్పుడు వాటర్ తాగి టిఫిన్ తినాలంటేనేమో తినబుద్ధి కావట్లేదు. ఉదయం నిద్ర లేచిన వెంటనే వాటర్ తాగుదామంటేనేమో అప్పుడు తాగాలనిపించట్లేదు. మా ఆయన అయితే ఉదయాన్నే కాగబెట్టుకొని 1 లీటర్ వాటర్ అయితే తాగుతాడు. ప్రతిరోజు ఉదయాన్నే తాగేసి అప్పుడు బయటకు వస్తాడు. అప్పుడు నీళ్ళు వేడిగానే ఉంటాయి, కానీ నాకెందుకో ఉదయాన్నే తాగాలనిపించదు. ఆ నీళ్ళన్నీ ఆరిపోతాయి. మళ్ళీ నవీన్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంక మళ్ళీ వేడి చేసుకొని తాగుతాను. ఎప్పుడో ఒకసారి తాగుతున్నాంలే, కొంచెం హెల్తీగా ఉంటామని ఫీలింగ్లో ఉంటాను. ఇందాక చెప్పినట్టు ఏదో ఒక కొటేషన్ పెట్టి మంచి వాక్యాలు చెప్తే సరిపోయిద్దా మనం పాటించాలని. మనం ఒక్క పూట హాట్ వాటర్ తాగినా కానీ రోజంతా మనం ఏ ఫుడ్ తింటున్నాము, ఎలా ఉంటున్నాము అనేది కూడా చాలా ముఖ్యం. కాకపోతే గుడ్డి కంటే మెల్లనయం అంటారు కదా, అందుకోసమని ఈ హాట్ వాటర్ తాగటం వల్ల అసలు అంధకారంలోకి వెళ్లకుండా కొంచెం మెల్లలో ఉండగలుగుతాము. గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నాను. కొంచెం షాంపూ వేసి షాంపూ నీళ్ళతో అయితే క్లీన్ చేస్తున్నా. ఇంకా పునుగులు చేశాను కదా, ఆయిల్ ఫుడ్ వండినప్పుడు మనం చెప్పనవసరం లేదు, పొయ్యి నిండా ఆయిల్ మరకలు పడతా ఉంటాయి. కొంచెం షాంపూ వేసి గిలక్కొట్టేసి దీని మీద చల్లేసి తుడిచామంటే చాలా నీట్గా క్లీన్ అవుతాయి. ఎటువంటి లిక్విడ్స్ ఏమీ వాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు అన్ని డబ్బులు ఖర్చు పెట్టి వేస్ట్ వాడుకోవటం. నిమ్మ చెక్కలు కూడా ఉంటాయి కదా, ఇందాక నేను నిమ్మరసం పిండాను, ఆ చెక్కలు పెట్టి కూడా ఇలాంటి స్టీల్ వస్తువులు క్లీన్ చేసుకుంటే బాగా మెరుస్తూ ఉంటాయి. మన ట్యాపులు ఉంటాయి చూడండి, ఇప్పుడు అందరికీ ఇంట్లో ట్యాపులు ఉంటాయి కదా, స్టీల్ ట్యాపులు ఉంటాయి. అలాంటి వాళ్ళు నిమ్మ చెక్క స్టీల్ ట్యాప్ మీద రుద్దేసి కనుక క్లీన్ చేసుకున్నారంటే ఆ తుప్పు మరకలు ఉంటాయి కదా, అవన్నీ పోయి చాలా నీట్గా క్లీన్ అయ్యి బాగా మెరుస్తూ ఉంటుంది. కొంతమంది నిమ్మ చెక్కలన్నీ కలెక్ట్ చేసి ఏదో లిక్విడ్ తయారు చేస్తూ ఉంటారు యూట్యూబ్లో, అది మనం చూస్తూ ఉంటాం కదా. ఇంకా బయట కొనే పని లేకుండా అంట్లు కడుక్కోవడానికి, ఇంటి క్లీనింగ్కి మొత్తం అవే వాడుతూ ఉంటారు. నిమ్మ చెక్క అనేది హెల్త్కి ఎంత ఉపయోగపడిద్దో క్లీనింగ్ విషయంలో కూడా అంతే ఉపయోగపడిద్ది. జిడ్డు మరకలు పోవడానికి కూడా బాగా ఉపయోగపడిద్ది. మనం బెండకాయలు కట్ చేస్తాం కదా, బెండకాయలు కట్ చేసినప్పుడు చాకు కానీ కత్తిపీట కానీ అంతా బంకల బంకల మరకలు మరకలుగా ఉంటుంది, జిడ్డు జిడ్డుగా. ఆ జిడ్డు పోవటానికి ఈ నిమ్మ చెక్క ఉంది కదా, మనం పిండేసిందే, నిమ్మ రసం అవసరం లేదు, పిండేసిందే. ఇంకా అది వేస్ట్గా పడేయకుండా దాన్ని పెట్టి కనుక మనం బెండకాయ కట్ చేసిన చాకు కానీ కత్తిపీట కానీ క్లీన్ చేసి తుడిచేసామంటే అసలు మరక అనేది లేకుండా చాలా నీట్గా క్లీన్ అయిపోయిద్ది. ఇంకొకటి ఏంటంటే మనం కోడిగుడ్లు ఉంటాయి కదా, కోడిగుడ్లు ఒక్కొక్కసారి కింద పడి పగులుతూ ఉంటాయి. మనం సరుపు నీళ్ళు వేసి ఎంత కడిగినా సరే అదొక వాసనగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తామంటే కొంచెం నిమ్మరసం ఈ నిమ్మ చెక్కతో కనుక రుద్దామంటే అసలు మరక అనేది ఉండదు, చాలా నీట్గా క్లీన్ అయిపోయిద్ది.
ఇంక ఇలా నిమ్మ చెక్కతో క్లీన్ చేసే వాళ్ళు వైట్ బండ్లు ఉంటాయి చూడండి, అలాంటి వాళ్ళు నిమ్మ చెక్కతో క్లీన్ చేసుకోవాలి. కానీ మాలాగా నల్లటి బండ్లు ఉంటాయి చూడండి, అలాంటి వాళ్ళు నిమ్మ చెక్క వేసారంటే మాత్రం ఇంకా మరకలాగా ఏర్పడిపోయిద్ది. మరక పడిందంటే అది చాలా రోజులు పోదు, తొడవంగా తొడవంగా ఎప్పుడో పోయిద్ది. వైట్ బండ్లు ఉండే వాళ్ళైతే మాత్రం ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. నీళ్ళలో కూడా కొంచెం పిండుకోవచ్చు, చాలా మంచిది. ఇంట్లో టీ పొడి అయిపోయిందని మా ఆయన్ని టీ పొడి తీసుకురమ్మంటే చూడండి ఏం టీ పొడి తీసుకొచ్చాడో. ఇదైతే నేను ఎప్పుడు వాడను, గ్రీన్ లేబుల్లో ఏదో టీ పొడి, సరిగ్గా పేరైతే చూడలేదు నేను. చక్రా గోల్డ్ అంట. ఇదైతే ఇప్పుడే ఫస్ట్ టైం వాడుతున్నా, అంతకుముందు ఒకసారి వాడానేమో, నాకైతే నచ్చలేదు. యాలుక్కాయ వాసన అండి, యాలుక్కాయల వాసన వస్తుంది, ఆ వాసన అంటేనే నాకు గిట్టదు. మనం టీలో వేసుకోవాలంటే ఏదో కొంచెం అయితే వేసుకుంటాం, వీళ్ళైతే ఎక్కువ అదే వేస్తారట్టుంది, అదే వాసనగా ఉంటుంది, నాకైతే ఇష్టం ఉండదు. ప్యాకెట్ అలాగే ఉంచి మార్చేసి మళ్ళీ తాజ్మహల్ తెప్పించుకుందాం అనుకున్నాను. ఈరోజు టీ పెట్టుకోవడానికి టీ పొడి లేదు, ఇంకా అందుకోసమని తప్పనిసరిగా ఓపెన్ చేయాల్సి వచ్చింది. అయినా ఒకసారి ట్రై చేద్దాంలే అని చెప్పేసి ఇంకొకళ్ళు కొంతమంది అయితే మీరు ఎప్పుడు తాజ్మహలే తాగుతున్నారా, వేరే టీ పొడులు తెచ్చుకోవచ్చు కానీ చాలా బాగుంటున్నాయి, ఇంకా పాత రోజుల్లోనే ఉన్నారని కూడా ఒకళ్ళు కామెంట్ చేశారు. అందుకోసమని తాజ్మహల్ కంటే ఈ టీ పొడులు బాగుంటాయి ఏమో చూద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను. కొంతమంది ఏమో లూజ్ టీ పొడులు తెచ్చుకుంటారు, అవేంటి ఏదో చాక్లెట్లు ఫ్లేవర్ చాక్లెట్ వాసన వస్తూ ఉంటాయి. కానీ నాకైతే అలా నచ్చదనుకోండి. టీ తాగుతున్నామంటే టీ పొడి వాసనే ఉండాలి, టీ మనం తాగామనే ఫీలింగ్గా ఉండాలి, ఏదో తింటున్నాం ఏదో తాగుతున్నాం అనే ఫీలింగ్ అయితే ఉండకూడదు. టీ అయితే మాత్రం టేస్ట్ చేద్దాం. టీవీ దగ్గరికి వెళ్ళి టీవీ చూస్తా కూర్చొని టీ అయితే తాగుదాం. కాకపోతే నాకైతే నచ్చవని అనుకుంటున్నాను, ఎందుకంటే ఒకసారి వాడినట్టుగా ఉన్నాను, ఒకసారి తెప్పించాను, యాలుక్కాయలు వాసనగా ఉంది ఈ పొడి అయితే మాత్రం. నాకైతే మాత్రం నచ్చలేదండి. ఇంకా ప్యాకెట్ తెప్పించాను కదా, ఓపెన్ చేసిన తర్వాత ఇంకేం చేయలేం, మనం వాడుకోవాల్సిందే. అసలే మధ్యతరగతి వాళ్ళం, బడ్జెట్లు చూసుకునే వాళ్ళం, వేస్ట్గా పడేయాలంటే మనకు అసలు ప్రాణం ఒప్పనే ఒప్పదు. ఇంకేం చేస్తాం, తప్పదు. ఆ టీ పొడి అయ్యేంత వరకు, అయిపోయేంత వరకు ఇంకా దాన్ని వాడుకోవాల్సిందే, ఆ టీయే తాగాల్సిందే. ఈరోజైతే ఊర్లో ఒక ఫంక్షన్ కూడా ఉంది, మెచ్యూర్ ఫంక్షన్ అయితే ఉంది. ఫంక్షన్ కూడా వెళ్ళాలి. ఇంట్లో పనులన్నీ చేసుకొని రెడీ అయ్యి ఫంక్షన్కి వెళ్ళాలి. నవీన్కి లంచ్ బాక్స్కి కూర కూడా చేయలేదు. ఇంకా ఒక ఉల్లిపాయ టమాటా కట్ చేసి ఫ్రైడ్ రైస్ లాగా చేసి వాడికి బాక్స్ అయితే పెట్టాను. ఎలాగో మేము మధ్యాహ్నం ఇంకా భోజనాలకు వెళ్తాం కదా, ఒక పూట కూర ఎందుకులేని వాడికి అలా అయితే పెట్టేశాను. సాయంత్రానికైతే ఇంట్లో పచ్చిమిర్చి టమాటా పచ్చడి అయితే ఉంది. అందులో అప్పడాలు వేసుకుని కానీ ఆమ్లెట్ వేసుకుని కానీ తింటే చాలు, ఇంకా ఏం అవసరం లేదు. ఇంకోసారి మన టాపిక్ గురించి ఎదుటి వాళ్ళకి నీతులు చెప్పేటప్పుడు మనం ఎలా ఉంటున్నాం, మన బిహేవియర్ ఎలా ఉంటుందని కూడా తెలుసుకుంటే బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టి హైప్ కూడా చేయండి.